Andhra Pradesh సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అలా కూటమి గెలిచిందో లేదో ఆ మరుక్షణమే సీన్ మొత్తం మారిపోయింది. అప్పటి వరకు వైసీపీలో ఓ వెలుగు వెలిగిన కొందరు కనీసం ప్రతిపక్ష హోదా లేకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న పరిస్థితి. దీంతో అసలు పార్టీలో ఉండాలా వద్దా అని ఆలోచనలో పడిన పరిస్థితి. ఇప్పటికే పలువురు సైకిల్ ఎక్కడానికి ముహూర్తం కూడా సిద్ధం చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. వైసీపీ నేతలు మాత్రమే కాదండోయ్, ఆ పార్టీ తరపున గెలిచిన కొందరు ఎమ్మెల్యేలు సైతం ఇదే ఆలోచనలో ఉన్నారట. ఏపీలో TDP ప్రభంజనం సృష్టించిన స్వల్ప మెజార్టీతో ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వైసీపీ అభ్యర్థి విరూపాక్షి గెలుపొందిన క్యాడర్లో స్తబ్దత నెలకొంది. ఎక్కడా ఉత్సాహం, సంబరాలు కనిపించలేదు. TDP అధికారంలోకి రావడంతో వైసీపీ నాయకులు డీలా పడిపారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేసిన నాయకులు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వాట్సాప్ గ్రూప్లో, సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టే బ్యాచ్లు కనుమరుగైపోయారు. ఎమ్మెల్యేగా గెలిచినా మన పనులు జరగవు అని ఇప్పుడు ఎలా అంటో కొందరు ఆలోచనలో పడ్డారు. TDP నాయకులతో సాన్నిహిత్యం ఉన్న వారి ద్వారా టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవలే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన విరూపాక్షి పార్టీ మారే ప్రసక్తే లేదని ఖండించారు. అయితే ఇంతలో ఏం జరిగిందో తెలియట్లేదు కానీ ఇలా జంపింగ్ వార్తలు గుప్పుమంటున్నాయి. డీలర్షిప్లు, మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో పార్ట్ టైం ఉద్యోగాలు ఎక్కడ పోతాయో అని పార్టీ మారుదామా అని ప్రధాన క్యాడర్ ఆలోచనలో పడినట్లు సమాచారం. అయితే వైసీపీ గెలుపు కోసం పనిచేసిన వాళ్లు ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కదా అని టీడీపీలోకి చేరాలని చూస్తే తామెందుకు ఒప్పుకుంటామని TDP నాయకులు అంటున్నారు. మరోవైపు ఇదే నియోజకవర్గానికి చెందిన గుమ్మనూరు జయరాం గుంతకల్లో TDP నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన ప్రభావం కూడా ఆలూరు నియోజకవర్గంపై ఉండటంతో కొందరు వైసీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. వైసీపీ నాయకుల రెడ్ బుక్ ఉందని గుమ్మనూరు జయరాం అనుచరులు చెబుతుండటంతో వైసీపీ నాయకులలో టెన్షన్ మొదలైంది. దీంతో వైసీపీ శ్రేణుల్లో గెలిచినా ఆనందం కరువైంది.